అచ్చా, ఈ చెమటకి ముద్దులేట పాపం కదా.
ఏ మనిషి ముద్దు లేకపోతే కొండ పోతే మర్చిపోతా నేను.
అవునా?
నేను మర్చిపోనురా.
అది
నీ అమ్మ, నీ అక్క, నీ తల్లి.
ఏటా నీ వేషాలేట?
మర్యాదగా సత్తు వదులు.
మర్యాద నీకు నాకేం మర్యాద లేదు.
యా మర్యాదగా వదులుతావా? వదులుతావా? వదలవా?
వదలను.
వదులుతావా? బతిమాలుకోవాలా?
బ్రతిమాలు పంటవా? నా గడ్డం పట్టుకోనే
లేదు, ఇది పట్టుకోని కాలు పట్టుకోని అంట.
అలాగా ముందు బ్రతిమాలు నాకు ఎందుకు నాకు అలా వంటలేక
నీ దండం పెడతాను వెనక్కుండ్రా. అన్నయ్య చిన్న డౌట్, అలా గుంట వదులురా?
ఏంటా గుంట బుర్ర తిరుగుతుంది ఏటా?
గుంటకల గుంట
అది గుంట గుంటడే కాదు, మా చెల్లి.
ఎవరు మీ చెల్లికి రమ్మనవా?
దేనికి అంటే నాతో పని లేదా?
మాట్లాడుతాను. నువ్వే తాత అయిపోయింది నువ్వు.
ఏటే రమ్మనా?
మీ చెల్లికి రమ్మనా? రమ్మను రమ్మను, ఇక్కడ ఉంటాను రమ్మను.
సరేలేరా. నువ్వు
మీ చెల్లి గోనిగే దేటి?
నిలబడా.
అన్నయ్య మీ చెల్లి చాలా స్పీడ్ అయిపోయింది, నిండా కనమాడలేదు.
తమ్ముడు అంటే అంటే నీకు స్పీడ్ పనికిరాదా?
స్లోగా ఉండాల, స్లోగా రమ్మాల.
చెల్లెమ్మ వీడికి స్లోగా నెమ్మదిగా ఫాస్ట్ పనికిరాడు.
అమ్మ నీలాగా సైకిల్ చెప్పలేదు నడుము.
ఏంటి రమ్మంటే రమ్మని ఆశలేస్తున్నావు ఏటా?
రమ్మని మళ్ళీ దూరిపోకు.
రెండు సార్లు వచ్చింది ఇంకా ఇక సాలదా?
ఎన్నిసార్లు వచ్చిందా? మూడోసార్లు రమ్మని కాల్ చేయబోయి. రమ్మను
చెల్లెమ్మ కొద్దిగా ఇంకా స్లోగా.
రమ్మని, స్లోగా రమ్మని. రరిసిన మాత్రం చంద్రపతులు రమ్మని. తెల్లవారు తెలిపోతుంది, కొత్తలు తెలిపోతుంది. ఏసీ అలా గుంటకి వెయ్యాల.
ఏది ఆహా అలాగా.
అది నీకైంది.
వేస్తావు
నీకు
ఏది రమ్మంటే రమ్మని అల్లు పొలం చేస్తాను.
నీకు ఇచ్చిన కిరాయి అంటారా?
నాకే రమ్మంతగా ఉండారా?
పోయి ఎంతసేపు రా?
7 గంటలు దర్శనం
నీ కిరాయి ఎంతరా?
లక్షల
మరి చెప్పలేదు మేడం గారు.
హలో నమస్తే.
హాయ్, వణక్కము.
హలో
నీకు బాగా బలిసే. హిందీలో మాట్లాడుతున్నట్టే రాకు, వెనక్కి వెళ్ళు.
అంటే నీకు తెలుగు రాదా?
మా అమ్మ హిందీ వరకు వెళ్ళింది మరి, కాబట్టి నీకు ఎందుకురా మధ్యలో? Hello madam.
ఏంటండి ఏం చేస్తున్నారా?
చెల్లి
చెల్లె కత్తిలో ఉందిరా.
ఆ చెల్లి
మేడం గారు అంత బాగుంది.
ఏంటి బాగుంది.
నువ్వు మీ అన్న మీ ఇద్దరు నాకు
నేను మా అన్న ఏంటి
ఆకలి
ఏ నాగడి బట్టి నాగడ దాదా మీ ఇద్దరు నాకు ఎందుకు తోచారు?
మరి ఏనాగండి నీకు, మా ఇద్దరం నీకు ఎందుకు?
యా ఏంటి నీ దృష్టి నీటే వందేటే?
ఏంటా
మరి నేను ఎటు వస్తాను, వెడిసి వస్తాను.
నేనేం చూసాను?
సరే కానీ మీ ఇద్దరు నాకు ఎందుకు తోశారు?
ఏంటి? ఓరే, మీ తాతలు మొక్కుతున్నావేంటి?
ఏటమ్మా మరి మీ ఇద్దరు ఎవరికి మొక్కారు?
మీ తాతలు మొక్కుతున్నావేంటి? మేము మా మాత్రం మొక్కామండి.
మీకు మాట ఎక్కువైతే నాకు తాత ఎక్కువ.
ఎవరండి మీ తాత?
ఎవరండి మీ మాత?
భరత మాతండి.
గాంధీ తాత అండి.
నీకు తాత అండి.
నీకు వందమండి.
పొద్దుకు మళ్ళీ వెదవా నేను ఇటు మాట్లాడితే కిందకి ఆరో సైడ్ వెళ్తాడు సాటారి
నాకు అంటే తోవా బండి పోతే
అందుకే కాయలు.
ఇక గొల్లు గోడపోద్ది మా ఊరే.
అయితే ఏంటంట?
ఈడేడు ఎప్పుడు దెబ్బలే కోస్తాడు, పొరకడికి వెళ్ళిపోతాడు చూసినారు మేడం గారు.
అందుకే ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలి.
సరే కానీ మీరు గాంధీ తాతని, నువ్వు భర్త మాతని నర్సనపేట దండమనికి వచ్చినాం.
ఏంటి? మరి ఎందుకు వచ్చావేంటి?
మనం దేనికి వచ్చామో తెలియాలి నాకు.
ఓ, ఎందుకు వచ్చావో నీకు తెలీదా?
దీని మీద నాకు తెలియదు అంటాను.
చెప్.
ఆ చెప్పురైతే
ఓకే.
ఏమండి అబ్బాయి గారు?
ఏంటా నీ సిగ్గు?
ఎప్పటికి చిన్న కొండలాగే ఉంటాను.
అవును, అలాగే ఉన్నావులే నువ్వు. రామోసుడు
రేపు మా అబ్బాయి పెళ్లి చేయాలి నేను. నాకు అబ్బాయి గారు అంటే పొగిపోతాను.
హలో మాస్టర్ గారు, మీ పేరు తెలియదు, ఒరే వస్తే కొడితే బాగోదు, తెలియని వాళ్ళకి ఏమండి అంటారు.
పేరు తెలియనప్పుడు బావగారు
మరి ఏమండి అని ఎలా పిలుస్తాం? ఆ గోడ తీసి పామర్లో పెట్టి మెట్టి ఆడించేస్తారు.
ఆయనకి అరిచి ఆయనకి అరిచిస్తా.
ఎవరు వాడికి ఆడించాం మేము.
సరే కానీ మేడం గారు మనం దేనికి వచ్చాము?
చక్కగా బుర్రకథ చెప్పడానికి వచ్చాం. ఏది?
ఏ
చెయ్య బుర్రక చెప్పడానికి వచ్చారా?
అవునా? విని విని విని
అవునండి.
ఈ బంగారం బుర్రక నీకే వచ్చినా మాకు రావా?
వచ్చా?
ఓ అమ్మ వచ్చా?
అవునండి.
హలో, శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటకి మార్కెట్ తెచ్చినటువంటి వాసు మాస్టర్ గారి బుర్రకథలు లక్షలు చూశాను నేను.
అవునా? అయితే
ఆయన పాడిన బుర్రకథలు అన్ని గుర్తున్నాయి నాకు.
అవునా? అసలు నీకు బుర్రకథలు వచ్చా?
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 బుర్రకథలో నీకు ఎన్ని కథ కావాలి?
అసలు నీకు ఎన్ని వచ్చో మాకు తెలిస్తే కదా.
33 66 వచ్చి నీకు ఎన్ని కావాలి?
33 వద్దు, 30 60 అక్కడ పెట్టేసి 3 3 కావాలి.
నీకు 3 కావాలా?
కావాలి.
ఈడికో నా దగ్గర 6 లేవు.
నాకు మూడే.
ఏమోరా
అంటే ఈ 3 నువ్వు 3 6 అంటారు కదా
దరిద్రుడా, విలువింత కాదు.
కాదు, మా చెల్లికి 3 కథలే కావాలి, నాకు 3 కథలే కావాలి.
అని చెప్పినా ఒకటో కథ పట్టి ఎక్కువ కాదు.
ఒకటో కదా?
అది భట్టి విక్రమార్కుని కథ.
రెండో కథ,
ఆహా.
మూడో కథ నల్లి కూతురు కథ.
కదా
నాకు వచ్చు.
నాకు ఎంగిల్ అయిపోతుంది.
వాటర్ బాటిల్ కడుక్కో చెప్ప.
కాదు
నాకు వచ్చు అనలేదు, నాకు తెలుసు అన్న.
మరి ఏమన్నా? ఓ నీకు తెలుసు అన్నావు.
ఈ మూడులో నీకేది కావాలి
నీకు చెప్పడం ఏంటి?
అంటే ఈ మూడు కథల్లో నీకేది కావాలా?
మా అన్నయ్య అడుగుతాను.
ఆడికి అడుగు, ఆడికి అడుగు.
అన్నయ్య వాడికి 3 కథలు వచ్చాయంట కదా.
చెల్లెమ్మా, వాడికి మూడు కథలు వచ్చు. ఆ మూడు కథల్లో నువ్వు ఆడపిల్లవు కదా, నీకు ఏ కథ కావాలమ్మా?
అన్నయ్య ఇంతమంది పెద్ద మనుషుల ముందు చెప్తే ఏమనుకోరు కదా.
ఏమి సందేహం లేదు, నీ కోరిక నువ్వు చెప్పు.
ఈ నరసరావుపేట చూసిన వాళ్ళకి చెప్పిన వాళ్ళు లేరు. నువ్వేం చెప్పినా నీ ఇష్టమే, నువ్వేదైనా ఆడు, నువ్వు చెప్పకూడదా?
ఏం చెప్పేది? అన్నయ్య మరి నాకు ముందుది కావాలి.
ఆ చెల్లెమ్మా, నీకు అదరా మంచి ప్రశ్న.
అన్నయ్య చిన్నపిల్లలు కోరి కోరిసిందిరా, మీ చెల్లి ముందుకు కావాలి.
ఏంట్రా ముందుదంటే?
అదేటో
ముందుదంటే నువ్వు చెప్పిన మూడు కథల్లో ఫస్ట్ కదా.
ఓ ఫస్ట్ కాదా? మరి మీ అన్నయ్యకో
అని నీకు
నాకా పెద్దోడు కదమ్మా, నాకు వెనకది, నాకు వెనకది.
రారా ఖాళీగా ఉన్నాను. నువ్వు పంజాబ్ పుట్టావు పనికి మళ్ళా కొరక.
జడ్డి ఎదవా,
ఐదారు రోడ్లు పంజాబ్ ఎక్కడ ఆపినా వెనకదే.
వెనకదంటే నువ్వు చెప్పిన మూడు కథల్లో నల్లి కూతురు కదా.
ఓ నల్లి కూతురు కదా అంటే ఇదే వాసు మాస్టర్ గారు కాదా? వాసు మాస్టర్ దగ్గర burrakatha అంటే ఇదే ముందు ప్రారంభించాడు. ఆయన పాటలో నేను నడుస్తాను, అది పాటలో పాడాలా మాట చెప్పాలి. అదే గురువు వేసుకోండి. సోమవారం నాడు సోమనాయుడు బల సోమనాయుడు మీ సోలంద ప్రచారం సోమనాయుడు బల. మళ్ళా మూడు
ఏటి మూడు అంశాలా?
మూడో కాలము.
అవునా? నువ్వు చెప్పిన burrakatha తెలుసా? నీ మొహంలో ఉందా?
అవునా? నీకు burrakatha కాదా?
కానే కాదు.
నీకు burrakatha వచ్చా?
వచ్చు వచ్చు.
నీకు వచ్చా? అవునా?
అవును.
ఒక్క కథ చెప్పవా?
కథ చెప్పాలా? ఎలాంటి burrakathaలా?
ఎలా కాదురా మరి ఎలా burrakathaలు
ఎలాంటివా? ఎలాంటి burrakathaలు ఆ మాత్రం కూడా తెలియకుండా వస్తావా?
నాకు తెలీదు.
అవునా?
అవును, ఓకే.
సరే చెప్తాను చూడు. మనం burrakatha చెప్పబోయే ముందు మన burrakatha పితామహులైన శ్రీ నాదర్ గారు ఏమన్నారు?
ఏమన్నారు?
మన అన్నయ్య గారు చెప్ప వింటాను.
అది burrakatha ఏడు చెప్తాడా? చెప్పనయ్యా.
అయిపోయింది కదా. తొంగుందాం. కాంప్లెక్స్ బాగోదు.
ఇది burrakatha అంటారా?
ఏమిటి burrakatha కాదా?
ఇలాంటి బుర్రకథలు కాదండి.
ఇంకా ఉన్నాయా?
ఉన్నాయి.
ఇంకా నువ్వు చెప్పు, నేను వింటాను.
ఉన్నాయి. సరే చెప్తాను, శ్రద్ధగా వినపోయి.
నేను రెడీ.
మనమందరం భారతీయులం కాబట్టి.
అన్నమున్నా ఈడున్నా ఈడే నేపాలంలో ఉన్నాడు.
నువ్వు చైనా వాళ్ళు ఉన్నా మేమన్నావా? అది మోసుకొని విని ఇక్కడికి వచ్చి.
అలాగ నువ్వు చెప్పులే.
మనందరం భారతీయులే కాబట్టి ముందుగా మనం భారతదేశం కోసం చెప్పుకోవాలి అబ్బాయి.
కాబట్టి ఆ రెండు ముక్క చెప్పాలి, తప్పేముంది?
మనది భారతదేశమేనా?
మీ అమ్మని, అక్కని, తల్లిని, చెల్లిని, పిన్నమ్మని, పెద్దని, అయ్యమ్మని, అందరూ బాగున్నారు అంటాను. మన భారతదేశమా?
మరేంటి?
ఎవడన్నాడు భారతదేశం అని?
ఎవరన్నా ఏంటి?
మన భారతదేశం ముమ్మాటికి కాదు, జలుమూరు పక్కన దొంపాక.
మరేంటి? మనది దంపా గ్రామం అని కూడా నాకు తెలుసండి.
అవునా?
అవును,
మరి తెలిస్తే భారతదేశం ఎందుకు అన్నావు?
ఆ దంపా గ్రామం కూడా మన భారతదేశంలో ఉన్నది కాబట్టి.
అవునా?
అవును, అలాగే.
అలాగా? ఓ కన్నయ్య, ఓ అన్నయ్య, దొంప కేంద్రం ఉందట భారతదేశం.
తమ్ముడు ఏంట
ఒరే ఒరే ఒరే,
భారతదేశం మ్యాప్ లో ఉంది.
మ్యాపా? మ్యాపా నేను చూశాను అన్న.
చూసావా? ఎక్కడ చూసావురా?
ఆ పిల్ల దగ్గర చూపించు చూపించు మళ్ళీ ఏ అందరు చూపించ ముందు బుద్ధి ఉండాలి.
ఆయన మ్యాప్
బ్రదర్ మొన్న పుష్ప సినిమాకి వచ్చాను. ఆ రోజు నాకు ఫోన్ చేసి, మాధవ్ గారు మాధవ్ గారు మా ఆయన లారీకి వెళ్ళిపోండు, అద్దాలు తుడుచుకోవడానికి లారీకి వెళ్ళిపోండు, నా దగ్గర భారతదేశం మ్యాప్ ఉంది చూద్దుకొని రా అన్నది.
ఏం లారీ వాండ్రాడు? ఆహా అలాగా. వెళ్ళావా?
నా బెదరే లేటు.
అవునులే.
అలాగే పెద్దల గౌరవనీయులు, కళాభిమానులు, అభయాంజనేయ స్వామి భక్తులు మా బృందాన్ని అభినందించి ఆశీర్వదిస్తూ నేనేం చేశానంటే ఇంటికాడ పెట్టేసి నేను పోతయ్యా నా భయమే ముందు.
మీ ఊరే కదా తెచ్చి.
అయితే ఎవరు దయచేసి ఎవరికి తాళం దొరికినా ఈ స్టేజ్ వద్దకు తేవాలి, ప్లీజ్ రిక్వెస్ట్. అలాగే శ్రీరామచంద్రమూర్తి భక్తులు మా బృందాన్ని అభినందించి ఆశీర్వదిస్తూ ఒక 500 రూపాయలు పంపి
నీకు దండమరా నాయన, 100 రూపాయలు చెప్పురా.
సెలవు లేదా 400 తెల్లారిస్తామని.
తెల్లారి వరకు ఉండే
ఎవరిది తాళం? అదేనా? ఓకే అన్న, ఈ తాళం మీదే కదా. చూసావా నేను అంత గౌరవం అందరికి అడగగానే ఇచ్చారు. నేను 3 సంవత్సరాలు బట్టి అడుగుతాను, మీరు ఎప్పుడు ఇవ్వకంటారు. అలా అలా నవ్వుతున్నావా? ఓకే మేడం గారు, అయితే సరే కానీ పక్కన పెట్టి భారతదేశం కోసము ఇంకా burrakatha ఇస్తుంది. ఏమని తెలుసా? భారతదేశంలో ఎలాంటి వారు ఉన్నారు?
మన భారత్లో ఎటువంటి వాళ్ళు ఉన్నారంటే ఎందరో కవులు, ఎందరో గాయకులు మా పద్ధతి కూడా జన్మించారు.
ఓహో, కవులు, గాయకులు.
ఏం బియ్యం బండి వచ్చిందా ఊళ్ళోకి?
బియ్యం బండి వచ్చింది, 5 కేజీల మూటలు 2 ఉన్నాయి, మోసుకెళ్ళిపోతుంది రారా.
5 కేజీలు మూట్ల,
మూటలు కూడా కట్టాను.
అందుకే నాకు 10 కేజీలు మాట ఇచ్చా మూటలు.
10 కేజీలా? అయితే ఒకటి 5 కేజీల మూట, ఒకటి 3 కేజీల మూట, ఒకటి 4 కేజీల మూట సరిపోతుంది.
ఆడవద్దు.
3 మూటలు వద్దురా మాకు.
2 మూటలు. సరే కానీ మేడం గారు, ఏ భారతదేశంలో ఎలాంటి వారు ఉన్నారు?
ఎలాంటి వారు చెప్పాను కదా ఇప్పుడు.
నాకు వినపడలేదు.
ఎందరో కవులు గాయకులు మా పద్ధతి కూడా జన్మించారండి అంటున్నా.
పతివ్రతలు.
అవును, నీకెలా తెలుసు?
పతివ్రతలు నాకెందుకు తెలియదు. ఈ మధ్యన ఆపేశారు కానీ జడు రొడ్డు రాత్రి 10 తర్వాత చచ్చిపోయింది జనా పతివ్రతలు.
ఆహా, ఎలా?
ఏ రాత్రి అక్కడే
పతివ్రతలు అంటే వాళ్ళ?
ఆరు కాదు, నాకు ఆరే బాగా తెలుసు.
వాళ్ళు కాదండి, పతివ్రతలు వాళ్ళు కాదు.
సరే కానీ మరి కవులంటే ఎవరు?
కవితలు రచించిన వాళ్ళని కవులు అంటారు.
మరి గాయకులంటే ఎవరు?
పాటలు పాడే వాళ్ళని గాయకులు అంటారు.
అయితే నాలాంటి మహానుభావులకే
అంటే నువ్వు మహానుభావుడు.
హలో, ఎన్ని పాటలు కావాలి?
ఎన్నంటే ఎన్నో చేయండి.
ఎన్నొచ్చా కాదు, ఏ భాషలో పాడమంటావు?
భాష.
అలా లేదు, తుమ్మాలు తెల్లరిస్తామన్నాడు. 100 రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబానికి అభయాంజనేయ స్వామి ఆయుష్ ఆరోగ్యం నుంచి కాపాడమని చేసుకుంటూ వారికి మా ధన్యవాదాలు. జై శ్రీరామ్. ఏమండి మేడం గారు, నేను ఎలా కనిపిస్తాను నీ కంటికి?
ఏంటి? మనుషులంటే కనిపిస్తున్నా.
హలో, డ్రెస్ వేసుకుని రంగు వేసుకుని వచ్చి చెప్పాలా కనిపిస్తానా?
ఏంటి?
తెలుగులో పాడగలను, హిందీలో పాడగలను, ఇంగ్లీష్ లో పాడగలను. Any time, any centre, any room, any guest house.
Guest house? అన్నయ్య, ఆడు గెస్ట్ హౌస్ అంటున్నాడు ఇక్కడ.
వచ్చింది వర్షకాలం, ముందు జాగ్రత్త.
జాగ్రత్త.
ఏ పాట అయినా రెడీ, ఏ భాష అయినా రెడీ.
ఈ మూడు భాషలు కలిపి మిక్సింగ్ చేసి పాడరా.
ఏదంటే
మాకు మిక్సింగ్ కావాలండి.
మిక్సింగ్ కావాలంటే తెల్లారి వరకు నర్సంపేట ఉండిపోవాలండి.
ఎందుకండి?
చూసుకుంటే తెల్లారి తీస్తారండి.
నేను ఆ మిక్సింగ్ అడగలేదండి.
మరి ఏ మిక్సింగ్? ఏ మిక్సింగ్?
మూడు భాషలు కలిపి, తెలుగు, హిందీ, ఇంగ్లీష్.
అబ్బా, నేను రెడీ.
ఈ మూడు భాషలు కలిపి
బ్రదరు, మనం ఎక్కడైనా వాదనేట్లేదు. మీరు ఓకే అంటే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషలు కలిపి పాడతారు. బాయ్స్ బిగ్ క్లాప్స్ ఒకసారిగా. Thank you. అదే మేడం, ఎవరిని పాడమంటారు?
ఏంటి మాస్టర్ గారు? ఒరే, ఇంటి పాట కూడా ఇంకెవరి మీద పాడతావా?
అదే రైటర్, ఎవరి మీద రెడీ.
అబ్బబ్బా, ఎవరు?
నీ మీద, కొన్ని శైలి మీద.
నా మీద వద్దు.
ఎవరి మీద వద్దురా? నీకు ఆ మాత్రం టాలెంట్ ఉందో నీ మీద నువ్వే పాడు.
పోనీ నా పేరు తెలుసా?
తెలీదు.
పోనీ నీ పేరు తెలుసా?
తెలుసు.
నీ పేరు ఏం పేరు చెప్పవా?
నా పేరు చెప్తాను, నేను ఒకసారి చెప్తాను, మళ్ళీ మళ్ళీ అడగకు.
ఒక్కసారి చెప్తే నాకు ఒకసారి చెప్పినట్టే. ఆ చెప్పినట్టే అంటాను.
నా పేరు శ్రావణి.
Very nice name, sweet voice. నా పేరు తెలుసా?
ఏం పేరండి?
అయ్యా మధు మాధవరావు, ప్యాకెట్ లో మాధవా.
అమ్మ, ఎవరికైనా పేరు అర్థమైందా? మళ్ళీ చెప్పమంటారా?
నీకు అర్థమైందా?
నాకు అర్థమైంది.
అది నువ్వు చెప్పవా?
బ్రాకెట్ లో ఇతని పేరు మాధవ.
మాధవ, వీడి పేరు మాధవ, ఎద్దు, ఆవు, దున్నపోతు ఇవి కావు.
మరి రెండు పుంజలు కలుపుడు.
అన్నయ్య, వీడి పేరు కుక్క, పంది కాదా?
కాదు, వీడి పేరు ఏం పేరు?
మాధవా. చెవుడే బంది.
ఆహా, మాధవ.
మీ ఇద్దరికి నోరు పెట్టాం.
ఏంటి?
ఎలాంటి బాటిల్?
అయ్యా రామా, నోట్లు ఎట్టండి, నరం కెడతారు.
నరకెళ్తారండి, నరకంటే 4 గంటలు అవుతుంది ఎక్కేసరికి.
నోట్లయితే
10 నిమిషాలతో పని అయిపోయి సరిపోతుంది. నా పేరు మాధవ్ కాదు, మాధవ.
ఓకే మాధవ.
ఎవరి దేనికి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషలు నా మీద నేను పాడతాను.
పాడేసుకోండి.
పాడాలంటే మనకు క్లాప్స్ కావాలా? బిగ్ క్లాప్స్ ఒకసారి.
మట్ట జారిపోతా తెలుసా? యాస చేస్తాను ఏంటి?
ఏం జారిపోతురా?
మట్ట జారిపోతా మళ్ళా.
మట్ట జారిపోద్దా?
ఏంటది
అంటే పాడమంటే మీ వంతే, మట్ట జారిపోవడం మీ వంతే.
అది? ఏంటిది?
పాట ఎవడే 3 సార్లు లాభాన్ని వదలు నేను.
ఇంకొంత అయిపోయింది. ఇది ఫస్ట్ విడత.
ఫస్ట్ వేడతా, ఇంక 2 వేడతా ఉంది.
అందుకే ఇప్పుడు 7 ఎక్కినాడు ఏడు.
ఏంటిరా ఏంటిరా రెండో వేడతా.
రెండో రెండో విడత. చెల్లె చెల్లె దాని మొక్క నీరు కొట్టు, నీరు కొట్టే చచ్చిపోయింది. తగిలేసింది కళ్ళుకి, కళ్ళుకి తగిలేసి
జూమ్ చేసేస్తాను.
కళ్ళు ఎర్రగా అయిపోయింది. ఓరే
ఏ కన్ను మీద తగిలిపోయిందా?
ఏ కళ్ళు వచ్చారు, కళ్ళు ఎర్రగా అయిపోయి.
కన్ను మీద తగిలిపోయిందా?
ఏ
నీళ్ళు కూడా లేవురా.
నీళ్ళు నీళ్ళు లేవరా?
నీళ్ళు లేవా? లక్కీ బంది.
దాని గోవలు పట్టేసి కళ్ళు ఎర్రగా అయిపోయి కంచె పోయి శని దానికి ఏది అయ్యింది? ఎవరే ఓయ్ వీడి టోపీ చేసిన వల్లే చేసేస్తాంటూ చల్లగా భయపెట్టుకుని వెళ్ళిపోతాడు.
రెండు కళ్ళ నేను అడుగుతాను ఆగురా, పిల్లకి అడుగుతాను ఆగురా, ఏటయింది అడుగుతాను ఆగురా.
ఏం చేస్తావు? ఏం అడుగుతావు? ఏం పెడతావు? అడుగు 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 అడుగు, కళ్ళు ఎర్రగైపోయి.
దండ ఏడు చెవులు పట్టేసిన చంద్రమతిలాగా ఏడు చెవు మీద తగిలిపోయిందో కన్ను మీద తగిలిపోయిందో.
ఏడు తగిలి
అన్నా ఆ చెవులే రక్తం వచ్చాము చెవులు.
ఒళ్ళు కాలిపోతుంది, ఒళ్ళు కాలిపోతుంది,
జ్వరమా? ఓ దెబ్బ మీద పెడతాను నోట్లేట. జ్వరమా?
ఒళ్ళు కాలిపోయింది.
ఒళ్ళో అంటే మొత్తం సెట్ చేశాడు. కాలిపోతుందా? వీడు అంతకు చేపల కొడుకులాగా ఉన్నది. అన్నా అన్నా ఏమి ఏడుస్తారు? పడిపోన్నా కాలు జారిపోయిందే.
ఇక్కడే జారింది.
అప్సం ఉడిగెత్తాను. పోనీ ఎక్కడో నా కర్మ కాలు జారిపోయిందా? సారీ.